Hi friends, welcome back. ఈరోజు వీడియోలో కొబ్బరితో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఈ కొబ్బరి జున్ను తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలకు ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరికి ఉండే ఈ బ్రౌన్ పార్ట్ని మీరు పీలర్తో ఈజీగా రిమూవ్ చేయొచ్చు. కొబ్బరి ముక్కలు పెద్దగా ఉన్నప్పుడే ఈ బ్రౌన్ పార్ట్ని ఈజీగా తీయడం వీలవుతుంది. బ్రౌన్ పార్ట్ అంతా తీసేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. అంటే రెండు మీడియం సైజ్ కొబ్బరికాయలు తీసుకున్నాను అన్నమాట. ఇందులో వాటర్ అది ఏమీ వేయకుండా ముందు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ముందే వాటర్ వేసేస్తే సరిగా నలగదు. సో ఈ విధంగా ముందు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల వాటర్ వేయాలి. మీరు కొబ్బరి ముక్కలకు ఏ కప్పు ఉపయోగించారో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోండి. అప్పుడే మనకు కొలతలు అనేవి ఎక్కువ తక్కువలు కాకుండా పెర్ఫెక్ట్గా ఉంటాయి. కొబ్బరి ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసిన కొబ్బరిని వడకట్టుకోవాలి. ఏదైనా ఒక పల్చటి క్లాత్లో వేసి పిండుకోవాలి. స్ట్రెయినర్ ఉపయోగిస్తే పాలు అనేవి సరిగా రావు. సో ఈ విధంగా క్లాత్ ఉపయోగించి కొబ్బరి పాలు తీసుకోవాలి. నేను చూపించిన కొలతలతో ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా పెర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాలన్నీ తీసిన తర్వాత ఈ కొబ్బరి అంత టేస్ట్ ఉండదు, సో పక్కన పెట్టేసుకోవడమే. ఈ కొబ్బరి పాలని కొద్దిగా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలపాలన్నమాట. అందుకోసం కొన్ని పాలని ఇలా గిన్నెలోకి తీసుకుంటున్నాను. మొత్తం పాలల్లో కార్న్ఫ్లోర్ కలపడం కష్టమవుతుంది కాబట్టి కొద్దిగా తీసుకొని కలుపుకోవాలి. పావు కప్పు కార్న్ఫ్లోర్ కలపవలసి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే కార్న్ఫ్లోర్ అనేది ఉండలు లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా పాలల్లో పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా పూర్తిగా ఉండలు లేకుండా కలుపుకున్న తరువాత దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలల్లో అరకప్పు వరకు పంచదార వేసి కలుపుకోవాలి. తీపి ఇష్టపడే వాళ్ళు ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. ఇక్కడ మనం పంచదార మాత్రమే ఉపయోగించాలి, బెల్లం వాడితే అంత మంచిగా రాదు. నెక్స్ట్ ఈ పాలని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి.
కొబ్బరి పాలు ఇలా మరగడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ సిమ్లో పెట్టేసి మనం ముందుగా కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్న కొబ్బరి పాల మిశ్రమాన్ని ఇందులో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉడికించాలి. ఈ విధంగా చేసినట్లయితే కొబ్బరి జున్ను అనేది మనకి సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందే మనం కార్న్ఫ్లోర్ వేసేసి ఉడికిస్తే ఉండలు ఉండలు కింద అయిపోతుంది. సో ఈ టిప్ ఫాలో అవ్వండి, మీకు ఉండలు అనేవి లేకుండా సాఫ్ట్గా రావడం జరుగుతుంది. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత నాలుగైదు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీరు స్టీల్ గిన్నె కానీ గాజు గిన్నె కానీ లేదా కేక్ మౌల్డ్లోనైనా వేసుకోవచ్చు. ఇలా మౌల్డ్లోకి వేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు ఉంచిన తర్వాత డీమౌల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోతే కేవలం ఐదు నిమిషాల్లో ఈ coconut pudding ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. చూస్తుంటూనే తినేయాలనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ రెసిపీ మీరు తయారు చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి.